హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. నోట్లో వేసుకుంటే కరిగిపోయే బూందీ లడ్డు మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? హ్యాపీ అకేషన్ ఏదైనా సరే మన ఇంట్లో ఇది ఉండాల్సిందే కదా. అంతేకాదండి, పెళ్ళిలో కూడా ఇది ఉండాల్సిందే. అయితే చాలామందికి ఈ బూందీ లడ్డుని ఇంట్లో చేసుకోవటం రాదు. ఒకవేళ చేసినా కూడా అంతగా అవి కుదరవు కదా. ఒకవేళ తినాలనిపించినా కూడా ఏ స్వీట్ షాప్కో వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు కదా. అయితే ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే పర్ఫెక్ట్ కొలతలతో ఈ టిప్స్ పాటిస్తూ మీరు ఇంట్లో కనుక ట్రై చేశారు అంటే లడ్డు టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక అర కేజీ శనగపిండిని జల్లించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సోడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి కలిపేసేసి తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ దోశ పిండి కన్నా కూడా కొంచెం జారుడుగా ఈ పిండిని అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బూందీ గరిటె పెట్టి మనం కలుపుకున్న శనగపిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేత్తో చిన్నగా తిప్పుతుంటే బూందీ అనేది నూనెలోకి పడుతుంది. అయితే శనగపిండిని ఎక్కువ క్వాంటిటీలో బూందీ గరిటెలోకి వేసుకుంటే బూందీ అనేది మనకి ముద్దలు ముద్దలుగా పడుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూపించిన విధంగా తిప్పుకుంటే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తుంది. అలాగే బూందీని కూడా మరీ ఎర్రగా వేయించుకోకూడదు. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగే పిండి మొత్తాన్ని చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో జీడిపప్పు కిస్మిస్ని కూడా వేయించుకొని మనం చేసుకున్నటువంటి బూందీ మిశ్రమంలో ఈ జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పంచదార పాకం రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని స్వీట్ ఎక్కువ తినేవారైతేనేమో శనగపిండి ఎంత తీసుకుంటారో పంచదార కూడా అంతే తీసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒక అర కేజీ శనగపిండికి ఒక 400 గ్రాములు షుగర్ అయితే సరిపోతుంది. పంచదారలో ఒక టీ గ్లాస్ అనేది వాటర్ పోసుకొని పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగాక ఏమైనా మలినాలు ఉంటే ఇంకొక గిన్నెలోకి వడకట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన పెట్టి లేత పాకం వచ్చేంత వరకు ఈ పంచదార పాకాన్ని మరిగించుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 చుక్కల నిమ్మరసాన్ని కలుపుకుంటే మనకి పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాకాన్ని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బూందీ మిశ్రమంలో వేసి బాగా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్లుగా బూందీని ఈ విధంగా స్పూన్తో అనుకుంటే ఆ పాకం అనేది బూందీలోకి వెళ్ళి మనం చేసేటప్పుడు పర్ఫెక్ట్గా షేప్లో వస్తాయి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు అనేవి చేసుకోవాలి. చేతికి కొద్దిగా నూనె అనేది రాసుకొని లడ్డూల్ని ఈ విధంగా నొక్కుకుంటూ చేసుకోవాలి. ఒకవేళ ఇలా చేసుకోవటం రాని వాళ్ళు కవర్లో కూడా వేసి చేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఇప్పుడు వీటన్నిటిని చేసుకున్నాక ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటిని గాలి చొరబడిని ఒక డబ్బాలో పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.